భూమిలో పెట్టి దొరికింది. ఆ పెట్టె తీసపోయినాడు. పన్నెండు మంది బ్రాహ్మణుల దగ్గరికి వచ్చి పంచాంగం చూపించిండు. పంచాంగం చూపిస్తే ఏమనుంది పంచాంగం వల్ల బొక్కులా? సీత బుట్టు లంకజడేనుంది. అర్థమైందా? మదిను సీత బుట్టు లంకజడేనుంది పంచాంగం వల్ల బొక్కులా. అయ్యయ్యో ఏంది అని చెప్తే సీతపైన సముద్రం వేసిండు పెట్టే. ఎవరు? రావణ బ్రహ్మ. అర్థం చేసుకోరు బాగా. వేసిండు. జనకుడు జనకద మహారాజు భజన ఒక వివరంగా జనకద మహారాజు ఏం చేసిండు? ఆయన ఒక మునేశ ఒక ముని అన్నమాట. ఆయన కూడా ఆయన పిల్లలు లేరు జనకుడికి. ఆయన సముద్రాల స్థానానికి పోయిండు. స్థానానికి పోయాక సముద్రం స్నానం చేస్తుండు. ఆ పెట్టొచ్చి ఈ జడ జరిగింది. జడ తగలంగానే చూసుకుంటూ చూసుకునే వరకు చక్కని తల్లి సీతమ్మ, చక్కని తల్లి ఆ సత్యమంతురాలా అమ్మాయి చేసుకొచ్చి చూడంగానే ఏం చేసిండు? అమ్మో ఈ చక్కని తల్లి అని చెప్పి జనకద మహారాజు పిల్లలు లేరు. ఆయన బాగా చదువు చెప్పించిండు, బాగా విద్య చెప్పించిండు సీతమ్మరికి, సీతాదేవికి. చేపించిన తర్వాత భగినో భగన్రే చెప్పించిన తర్వాత ఏం చేసిండు? ఒక ధనుసు, ధనుసు అంటే ఒక ఇనపెట్టె, ఒక ఎత్తి సురా ముప్పై మూడు కోట్ల దేవతలు పట్టిన ఆ ధనుసు లేవదు. ఆ ధనుసు ఎత్తి ఒక మోరా పెట్టి ఇల్లుకి ముగ్గు పెట్టింది. ఈయన ఏట మార్గం పోయిన వారు ఈయన జనకుడు జనకద మహారాజు వచ్చి చూసిండు, వామ్మో ఈ పెట్టే ఎత్తి మోరా పెట్టి ఇల్లు వెలికిందే, ఇంతలా బలం కలు నేను ఏడ తేవాలా అని ఆలోచించిండు. చేయగానే ఆడ బస్ స్టాండ్లో బోర్డు రాసి పెట్టిండు. ఉత్తరం రాసిండు బోర్డు. ఏం రాసిండు? ఈ ధనుసు ఇరిచిన వానికి లేపిన వానికి సీత నుంచి పెళ్లి చేస్తానని ఆడ బోర్డు రాసి పెట్టిండు బస్ స్టాండ్లో. నారదుడు చూసిండు, నారదముని చూసిండు, బాగా అర్థం చేసుకోరు. నారదుడు చూసిండు. ఆ నారదుడు పోయి ఈయనకాడికి పోయిండు, మన రావణ బ్రహ్మ కాడికి పోయిండు. ఏమయ్యా సీతమ్మ జనక జనకద మహారాజు బోర్డు రాసి పెట్టిండు, మరి సీత ధనుసు లేపిన వాడికి ధనుసు లేపిన వాడికి సీత నుంచి పెళ్లి చేస్తానని బోర్డు రాసి పెట్టిండు. ఏయ్ నీ ఎంత బలం కలవాడు ఆడున్నాని అన్నాడు నారదుడు నారదముని. భగిను వచ్చిండు, వచ్చి ధనుసు కాడికి వచ్చిండు. వచ్చి నమస్కారం చేసిన ధనుసుని వచ్చిండు. కొట్టే వరకు లేవలే ఆయనకి. ఏయ్ వీడికి కింద పడదు ధనుసు. మళ్ళా సీత సీత పక్కు నవీనాథని అనుకోవటం కలియుగంలో బాగా అర్థం చేసుకో. ఆ నవీనాథని ఈయన మతిలో పెట్టుకుండు, వాళ్ళ దేవతల మతిలో పెట్టుకుండు. మన నారదుడు ఏం చేసిండు, ఈయన నిచ్చి కాదని అయోధ్య పోయిండు. భగిను అయోధ్య పోయిండు. అయోధ్య రావలక్ష్మణ కాడికి పోయిండు. అయోధ్య పోయి ఏమయ్యా మరి జనకుడు ఒక బస్ స్టాండ్లా ధనుసు ఇరిచిన వారి చేత నుంచి పెళ్లి చేస్తానని బోర్డు రాసి పెట్టిండు. హే మీ ఎంత బలంకాలో ఆడు రమ్మన్నాడు. నారదుడు నారదమ్మ నారదుడు లేకపోతే కథ ఆడిది పోయి చెప్పిండు. అయోధ్యలో చెప్పిండు రాముడికి. అమ్మాయి మగిను ధనుసు కాడికి వచ్చి ధనుసుని నమస్కారం చేసి ధనుసుని పట్టిండు రాముడు. పట్టి తిప్పి అవసరం జరిగింది దెబ్బకే భుజం వేసి రాముడు తిప్పేం చేసిండు. ఈ సీతమ్మూరు పోయినా అది పూల పూలదండ వేసింది మెడలో రాముడికి. వారికి రాముడికి పూల పూలదండ వేసింది. వేయంగానే రావణ బ్రహ్మకే మతిలో పడ్డది, ఈయన ఎవరు పరాభవం చేయాలని. మాయ సుప్పనాథం తోలిండు చెల్లెల్ని. పోయి మాయ సుప్పనాథి పోయి అడవిలా ఏమయ్యా మరి నన్ను పెళ్లి చేసుకోమన్నది. ఎవరు? మాయ సుప్పనాథి. రా రావణ బ్రహ్మ చెల్లెలు మాయ సుప్పనాథి. అంటే రాముడు అన్నాడు, అమ్మ నాకు భార్య ఉంది, మా తమ్ముడికి భార్య లేదు, మా తమ్ముడి కాడికి పోమన్నాడు రాముడు. అనగానే నాకు ఆరుమాలు రాయమన్నది. నాకు ఆరుమాలు రాయమన్నది బాగిను రానుమాలు రాయమన్నది. దా రాతున్నాడు. ఏ నీ పేరు రాసిండు, ఏం రాసిండు, దీన్ని ముక్కు చెవులు కోసి వెళ్దామని రాసిండు. ఎవరు ఎవరు అన్నది?
రాముడే.
ఆ రాముడు ముక్కు చెవులు కోసి వెళ్దామని రాసిండు. మళ్ళీ పోయి లక్ష్మణస్వామి కాడికి పోయింది. లక్ష్మణస్వామి కాడికి పోయి ఏం చేసిండు, ఏమయ్యా నిన్న కాడికి ఆగే తీసుకుని వచ్చినా నన్ను పెళ్లి చేసుకోమన్నది. దా సిలికి రమ్మన్నాడు. అన్న తర్వాత ఎన్ని పిన్న చూసుకో, హనుమాన్ కూడా రా, హనుమాన్ కూడా తెచ్చిన నిన్న కాడ రాసిన చూడని చూపించగానే ముక్కు చెవులు రెండు కోశాలు తగ్గిండు. వారు రచనా స్వామి. ఇంకా కథ ఉంది. అన్నారో నాది గతి కనులారా చూడన్నా ముక్కు చెవులు కోసి నన్ను గతి చేసిరన్న అన్న అన్న చూడు చూడు అని చెప్పి అప్పుడు రావణ బ్రహ్మకి అది సుపనాది శూర్పణఖ వింటున్నావా? ఆలోచన పడ్డది. నేను నువ్వు చదువు.